భూపాలపల్లి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేసీఆర్ సేవా నాయకులు. ఈ సందర్భంగా భూపాలపల్లి జిల్లా కేసీఆర్ సేన నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి మిట్టపల్లి అరవింద్, అదేవిధంగా శాయంపేట మండల కేటీఆర్ సేన అధ్యక్షుడిగా నియమితులైన రాకేష్ ని అభినందించి శాలువాలతో సత్కరించి బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ, అధికార కాంగ్రెస్ పార్టీ అబద్ధాల ప్రచారాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎండగట్టాలని తెలిపారు. వారి వెంట భూపాలపల్లి జిల్లా కేటీఆర్ సేనా జిల్లా అధ్యక్షులు వీసం భరత్ రెడ్డి, నియోజకవర్గ అధ్యక్షులు పిన్నింటి మణిదీప్, యూత్ నాయకులు సికిందర్ రాజు తదితరులు పాల్గొన్నారు.